అందరికీ నమస్కారం. నా పేరు లక్కరాజు రామారావు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుని. ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో చేస్తున్నటువంటి అరాచకాలని మీ ముందుకు తీసుకురావడానికి గత నెల 27వ తారీఖున సిడబ్ల్యూసి వర్కింగ్ కమిటీ మీటింగ్లో శ్రీమతి సోనియా గాంధీ గారు, అలా రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని మీతో చెప్దామని చెప్పేసి, ఏదైతే Mahatma Gandhi rural employment guarantee స్కీమ్ని వాళ్ళు పేరు మార్చి VBG Ramji అనే పేరుతో ఉపాధి హామీ కూలీలు ఏదైతే ఉపాధి కూలీలు ఉన్నారో వాళ్ళని మోసం చేసే దిశగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
కాదు, వైట్ షర్ట్ తీస్తే వైర్ ఏమో ఏలబడుతున్నట్టుంది. ఇక్కడి నుంచి మొత్తం తీయడానికి ఏలబడుతున్నట్టుంది.
ఇది 2005లో గత యూపీఏ ప్రభుత్వం 1 టైంలో ఈ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని దేశవ్యాప్తంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఉపాధి కూలీలకి ఏదైతే ఉపాధి కల్పించాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నారో వాటిని ఒక చట్టాన్ని 3 రోజుల్లో ఎలా కూనీ చేయాలని చెప్పేసి ఈ ఎన్డీఏ ప్రభుత్వం కూర్చొని 3 రోజుల్లో చట్టాన్ని చేయడం జరిగింది.
అప్పుడేమో వైర్ అలా ఎట్టాడు అని లాగాను. పెట్టే సామాన్ పెడుతున్నాను, వైర్ తీయటి ఏలాడిస్తే. నెక్స్ట్ ఎక్కడ?
ఇందులో ముఖ్యంగా ఈ ఉపాధి హామీ కూలీలు ఎవరైతే ఉన్నారో వారికి నష్టం కలిగించే విధంగా చేస్తూ ఉన్నది. గతంలో యూపీఏ 1, 2లో ఈ ఉపాధి హామీ కూలీల కోసం ఏదైతే 100 దినాలు పని దినాలుగా, అలాగే 90% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి, 10% నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి ఒక చట్టాన్ని చేస్తే దాన్ని వాళ్ళు కూనీ చేస్తూ ఏదైతే ప్రజల్ని కార్పొరేట్ శక్తులకి ఎండగట్టాలని చెప్పేసి వారు ఈరోజు ఏం చేశారంటే 60% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 40% నిధులు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి. ఆ రోజు ఎవరైతే ఉపాధి హామీ కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిమాండ్ చేసి పనిని పొందే విధంగా ఆ రోజు చట్టంలో ఉంటే, ఈరోజు ఏం చేస్తున్నారంటే వాళ్ళు డిమాండ్ చేయడానికి లేదు. అలాగే ఏదైతే ఈ చట్టంలో గత చట్టంలో ఉన్నటువంటి మన పొలాలు పండించుకునే టైంలో కూడా వాళ్ళు డిమాండ్ చేసి దానికి నా మినిమం 400 రూపాయలు వేజ్ ఇవ్వాలని చెప్పేసి అప్పుడుంటే ఈరోజు ఆ చట్టంలో అలాంటివి ఏమీ లేవు. మరి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ చట్టాన్ని మహాత్మా గాంధీని మనం ఏదైతే భారతదేశంలో కానివ్వండి ప్రపంచ దేశాల్లో కూడా ఆయన మహాత్మా అని పిలుచుకుంటూ ఆయన విగ్రహాలు పెడుతుంటే ఈరోజు ముసలి కన్నీటితో ఎన్డీఏ ప్రభుత్వం స్వచ్ఛ భారత్కి గాంధీ గారి ఫోటో పెడుతుంది. బయట చూస్తే దండలేస్తారు. వారు బీజేపీ కార్యకర్తలు కానివ్వండి గాంధీ గారి ఫోటోలు పెట్టి గన్తో షూట్ చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ విబిజీ రామ్జీ అనే చట్టం ఏదైతే ఉన్నదో ఆ చట్టాన్ని మహాత్మా గాంధీ పేరుని తుడచాలని చూస్తున్నారు తప్పితే వేరే ఇంకేమీ లేదు. ఈరోజు కూలీలు ఎవరైతే ఉన్నారో వలసలకు వెళ్ళిపోయారో ఆ రోజు అనంతపురం జిల్లాలో బండ్లపల్లి గ్రామానికి ఆ రోజు శ్రీమతి సోనియా గాంధీ గారు వచ్చి ఆ రోజు ఆ వలస గ్రామాలన్నీ పరిశీలించి ఈ చట్టంలో ఉన్నటువంటి ఏదైతే ఫలాలు ఉన్నాయో వాళ్ళందరికీ అందాలని చెప్పేసి ఆ రోజు అక్కడ మీటింగ్ పెట్టి అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఈరోజు అడుగుతా ఉన్నాం, మీరు మహాత్మా గాంధీని మా అయితే ఈ పేరు చట్టంలో తీసేయగలరు, కానీ ఈ గ్రామీణంలో ఉన్నటువంటి ఉపాధి హామీ కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసుల్లో తీయలేరు అని చెప్తా ఉన్నాం. విబిజీ రామ్జీ అంటే ఏదైతే మహాత్మా గాంధీని చంపారో ఆయన పేరు వచ్చే విధంగా వాళ్ళకి అంత ప్రేమ ఉంటే వేరే దానికి పెట్టుకోవాలి తప్పితే కానీ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి ఆ చట్టం పేరు తీయకూడదు అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. విబిజీ రామ్జీ అంటే నాథూరామ్ గాడ్సే. వాళ్ళు నిజంగా రాముడి పేరు పెడితే మేము ఇంకా ఆనందించేవాళ్ళం. ఏదైతే మహాత్మా గాంధీ ఉన్నారో ప్రపంచ దేశాల్లో ఆయన గౌరవిస్తారో ఆయన పేరు తీసి ఆయన చంపిన ఆ వ్యక్తి పేరు వచ్చేటట్టు విబిజీ రామ్జీ అని పెట్టడం జరిగింది. నాథూరామ్ గాడ్సే వాళ్ళు ఇంటర్నల్ ఫీలింగ్ అదే, కానీ బయటకు అందరికీ ఏంటంటే రామ్ అని వస్తే రాముడు లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్తున్నారు తప్పితే వాళ్ళు నాథూరామ్ గాడ్సే పేరు వచ్చే విధంగా విబిజీ రామ్జీ అనే చట్టాన్ని రూపొందించి 3 రోజుల్లో 2 రోజులు అక్కడ డిస్కస్ చేసి హైదరాబాద్లో ప్రెసిడెంట్ గారితో అప్పటికప్పుడు సంతకం చేయించి ఆ చట్టాన్ని రూపొందించడం జరిగింది. దీని ద్వారా చాలామంది కూలీలకి చట్టబద్ధత ఏదైతే పని ఉపాధి హామీ ఉందో దాని చట్టబద్ధత కోల్పోతున్నారు, వాళ్ళ పనిని డిమాండ్ చేయలేకపోతున్నారు. ఇవన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ మనం తీసుకున్నటువంటి ఏదైతే సిడబ్ల్యూసీలో తీసుకున్నదో ఆ సిడబ్ల్యూసీలో తీసుకున్నటువంటి నిర్ణయాల్ని మేము ముందుంచాలనుకుంటున్నాం. పిసిసి ఆధ్వర్యంలో 8వ తారీఖున సన్నాహక సమావేశాలు జరిగినాయి. అలాగే ఈరోజు ప్రెస్ మీట్లు చెప్పి దేశవ్యాప్తంగా ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతూ ఉంది. మరి రేపు 11వ తారీఖున, జనవరి 11వ తారీఖున దేశంలో ఉన్నటువంటి 700 డిస్ట్రిక్ట్స్లో కూడా ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్లో గాంధీ గారి విగ్రహం దగ్గర మేము ఒకరోజు నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాం. అలాగే 12వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు పంచాయతీ స్థాయిలో ప్రచార కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అలాగే 30వ తారీఖున ఏదైతే గాంధీ గారి దగ్గర నుంచి నిరసన కార్యక్రమం, శాంతియుత నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. 31 నుంచి 6వ తారీఖు వరకు జిల్లా స్థాయి ఏదైతే ఉన్నదో బచావ్ ధర్నా కార్యక్రమాలు చేస్తాం. 7వ తారీఖు ఫిబ్రవరి నుంచి 15 ఫిబ్రవరి వరకు రాష్ట్ర స్థాయి విధానాలు ఏవైతే ఉన్నాయో అసెంబ్లీ ముట్టడి ఏం చెప్తా ఉన్నారు? ప్రతి ఒక్కరు ఆ ఉపాధి హామీ కోల్పోవాలని చెప్పేసి మీరు ఈ చట్టాలని గ్రామ సభల్లో ప్రవేశపెట్టి రెజల్యూషన్ పాస్ చేయించారు. మీకు రికార్డులు కావాలంటే వేరే వాటిలో చేసుకోండి, మీరు సినిమాల్లో రికార్డులు సృష్టించుకోండి అంతే తప్ప ఉపాధి హామీ కూలీలకి పొట్ట కొట్టకూడదని చెప్పేసి మేము మిమ్మల్ని ఈ కాంగ్రెస్ పార్టీ అలాగే మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పుడు
నా పేరు ఏవి వర్మరాజు. నేను విశాఖపట్నం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు మా ఈ ప్రెస్ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డిసెంబర్ 27వ తారీఖున కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఏదైతే బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం చట్టాన్ని ఆయన పేరు తొలగించి ఆ చట్టంలో చాలా మార్పులు చేసి ఆ చట్టాన్ని ఏదైతే పేద ప్రజల కోసం ఆ రోజు 20 సంవత్సరాల క్రితం సోనియా గాంధీ గారు, రాజశేఖర రెడ్డి గారు, అలాగే మన ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు అనంతపూర్ మన ఆంధ్ర రాష్ట్రంలోనే చేసిన ఈ చట్టాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ చట్టాన్ని ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఆ చట్టం వల్ల అనేక మంది పేద ప్రజలకి సుమారుగా 13 కోట్ల మంది జనాలకి లభ్యం చేకూరుస్తుంది. ఎందుకంటే ప్రతి 100 రోజులు కంపల్సరీ వాళ్ళకి ఉపాధి కల్పించాలి. ఆ 100 రోజులకి ఖచ్చితంగా వేతనం ఇవ్వాలని ఆ చట్టంలో చేర్చడం జరిగింది. అటువంటి చట్టం ద్వారా అనేక ఎవరికంటే మెయిన్ ఈ చట్టం బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు ఎవరైతే పేదలు ఉన్నారో కూలి పని చేసుకొని కూలాడితే కొండాడనే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులకి కోసం ఆ రోజు పేదరికాన్ని నిర్మూలించాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఒక మంచి సంకల్పం అది. ఆ సంకల్పం వల్ల అనేక మంది పేదలు వలసలు వెళ్ళిపోయి టౌన్కి వెళ్ళిపోయి ఎక్కడో కూలీనాలి చేసుకునే వ్యక్తులు ఇవాళ ఆ సొంత గ్రామంలో ఉండి అలా గౌరవాన్ని కాపాడుకుంటూ ఆ గ్రామాల్లో వాళ్ళు కూలి పని చేసుకుంటూ ఈ 100 రోజులు వచ్చిన అది ఏదైతే ఆదాయం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కల్పించిందో ఆ ఆదాయం ద్వారా వాళ్ళు బతుకు కొనసాగించే పేద కూలీలు కానీ పేదవాళ్ళు కానీ ఒక రక్షణ కల్పించింది ఆ చట్టం ద్వారా. అటువంటి రక్షణని ఇవాళ బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరు తీయడంతో పాటు ఏదైతే ఆ రోజు చట్టభద్రత కల్పించారో ఆ చట్టభద్రత కల్పించిన హామీలన్నీ వాళ్ళు తొలగించి ఇవాళ ఏంటంటే వాళ్ళకి ఆ రోజు 90% నిధులు సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి, 10% స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి. ఇవాళ 60% సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, 40% స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలని చట్టంలో చేర్చడం జరిగింది. అలాగే పని దినాలు ఆ రోజు 100 రోజులు కంపల్సరీ ఏదైతే పని లేదో వ్యవసాయం చేసుకున్న కూలీలకి పని వ్యవసాయం కాని టైం, వ్యవసాయం లేని టైంలో మిగతా పని కల్పించి వాళ్ళకి ఆదాయం చేకూర్చే పద్ధతిగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. కానీ దాన్ని వల్ల వీళ్ళు తగ్గించి ఎప్పుడు పని చెప్తారన్నది ఒక క్లారిటీ లేదు. ఏ రోజు మనకి వాళ్ళకి ఎంత ఇస్తారు? 5 నెలలు బట్టి ఆల్రెడీ ఉపాధి హామీ పథకం కింద రావాల్సిన బిల్లులు ఇవ్వలేదు. ఆ బిల్లులే సెటిల్ చేయని వాళ్ళు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఈ ప్రాజెక్ట్ ఈ మా ఉపాధి హామీ పథకాన్ని మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చి దాంట్లో ఉన్న చట్టబద్ధతను తొలగిస్తుంటే, కానీ వీళ్ళు సినిమా చూసి ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, మీరు పిఠాపురానికి ఉప ముఖ్యమంత్రి, పిఠాపురానికి మీరు పంచాయతీరాజ్ మినిస్టర్ నేను అడుగుతున్నా. ఆంధ్ర రాష్ట్రానికి మీరు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ మిమ్మల్ని మెజార్టీ ఇచ్చి గెలిపిస్తేనే మీరు గెలవగలిగారు. అలాంటి ప్రజలకి, కూలీలకి, ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ మీరు సమాధానం చెప్పాల్సిందే నేను తెలియపరుస్తున్నా. ఎందుకంటే ఆ రోజు స్వతంత్రం తెచ్చింది మహాత్మా గాంధీ. అలాంటి మహాత్మా గాంధీ పేరును మీరు తీస్తున్నారంటే మీరు దుర్దేశిందో ఆ చట్టాన్ని మీరు కంటిన్యూ చేయాలి. దీన్ని జగన్మోహన్ రెడ్డి కూడా దీన్ని స్పందించట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వకే అనుకూలంగా ఉన్నాడు. ఆయన కాంగ్రెస్ వాళ్ళే ఆయన ఇవాళ ఈ స్థాయికి వచ్చాడు, మర్చిపోయాడేమో ఆయన. ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని ఆయన కొంగులో తొక్కుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడలేదు ఇవాళ ఈ విషయం మీద. జగన్మోహన్ రెడ్డి మాట్లాడకపోతే ఆయన ఈ ప్రజలకి, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా నమ్మరు నెక్స్ట్ టైం ఆయన్ని. ఎందుకంటే ఖచ్చితంగా ఈ విషయంలో ఏదైతే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా కొనసాగించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దీనికి ఏదైతే ఆ రోజు ఆ చట్టంలో చేర్చారో భరోసా ఎంత ఇవ్వాలి ఏంటి అన్నది ఏదైతే ఆ రోజు మీరు కాంగ్రెస్ పార్టీ చేసిన దాన్ని కంటిన్యూ చేయాలి. దాన్ని మార్చాలంటే ఇంకా పెంచాలి కానీ పెంచి చేయాలి కానీ దాన్ని తగ్గించి ఏదైతే 90% 100% సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటట్లు చేయాలి కానీ 60% తీసుకొచ్చి ఇవాళ రాష్ట్రం మీద భారం పెడుతున్నారు. రాష్ట్రం ఉన్నదాన్నే చేయలేకపోయి ఇవాళ 5 నెలలు బట్టి ఆ రైతు కూలీలకి ఆల్రెడీ ఉపాధి హామీ పథకం కింద చేసిన వాళ్ళు పేమెంట్లు చేయట్లేదు. అలాంటి పరిస్థితులు ఉన్న రాష్ట్రం ఇవాళ మళ్ళీ 40% మీరు చేయండి అంటున్నారు. 10% ఇవ్వలేని పరిస్థితుల్లో రాష్ట్రం ఉంది. అలాంటి ఇవాళ 40% ఇవ్వాలంటే చాలా కష్టం. దీన్ని మేము ఉధృత స్థాయిలో తీసుకెళ్తాం ఖచ్చితంగా. ఈ బిల్లు ఏది, ఈ చట్టం ఏదైతే మీరు చేశారో 13 నెలలు కాంగ్రెస్ పార్టీ కష్టపడి దాన్ని జనాల్లోకి వెళ్ళి రైతుల తాలూకా వాళ్ళు కూడా ఒక కమిటీ వేసి వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళ వల్ల ఏంటి దీనివల్ల మీకు ఏ రకంగా ఉపయోగపడుతుంది అన్నీ చేసి ఒక చట్టం క్రియేట్ చేసింది. వీళ్ళు ఆ 13 నెలల్లో చేసిన దాన్ని 3 నెలల్లో 3 రోజుల్లో ఈ చట్టాన్ని రద్దు చేశారు. వాళ్ళు చేశారు. అలా పేద ప్రజలు కడుపు కొడుతున్నారు. దీన్ని మేము ఖండిస్తూ రేపు దినాన 11వ తారీఖు ఉదయం 9 నుంచి సాయంత్రం 5 వరకు మన జీవీఎంసీ ఎదురుగా గాంధీ విగ్రహం దగ్గర మేము వన్ డే హంగర్ స్ట్రైక్ మేము అఖిల పక్షాలు అందరూ కలుపుకొని మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము చేస్తున్నాం. మీ అందరూ సహకరించండి. ఖచ్చితంగా ఇది ఏంటంటే మా పార్టీ కోసం కాదు, పేద ప్రజల కోసం. మనం పేద ప్రజల హక్కులు మనం కాపాడాలి, రాజ్యాంగం కల్పించిన హక్కులు మనం కాపాడుకోవాలి. అలాగే గాంధీ గారి పేరు, మహాత్మా గాంధీ గారి పేరును కూడా మనం కాపాడుకునే బాధ్యత ప్రతి పౌరుడికి, ప్రతి వారికి ఉందని ఈ సభాముఖంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.